Garam masalaని బయట కొనే పని లేకుండా ఇంట్లోనే పర్ఫెక్ట్గా ఇలా తయారు చేసుకోండి. ఫస్ట్గా హాఫ్ కప్పు ధనియాలను తీసుకోండి. అందులో 1 టేబుల్ స్పూన్ జీరా ఇంకా 1 టేబుల్ స్పూన్ సోంపుని యాడ్ చేసుకొని డ్రై రోస్ట్ చేసుకోండి. ఇవి వేగిన తర్వాత వీటిని పక్కన తీసి పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ల దాల్చినని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల లవంగాలను యాడ్ చేసుకోండి. దాల్చిని లవంగాల కంటే కొంచెం ఎక్కువ ఉండాలి. తర్వాత ఇందులో 1 స్పూన్ యాలకులు, 1 స్పూన్ మిరియాలను కూడా వేసుకోండి. వీడియోలో చూపించినంత జాపత్రి అలానే 4 బిర్యానీ ఆకులను కట్ చేసి ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇందులోకి 5-6 అనాస పువ్వులు అలానే 5-6 నల్ల యాలకులను కూడా వేసుకోండి. మరాఠీ మొగ్గను ఈ సైజువి 3 వేసుకోండి, పెద్దవి ఉంటే 2 వేసుకోండి. అలానే లాస్ట్లో 2 జాజికాయలు కూడా వేసుకోండి. స్టవ్ కట్టేశాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ షాజీరాను కూడా వేసుకొని వేపుకోండి. లాస్ట్లో ఇవి మిక్సీలోకి తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవడమే.